శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది ఆదివారం. ఈరోజు ఆదివారం కనుక మనకి హోరా సమయం చూసుకుంటే ఆదివారం కనుక రవిహోరాతో మొదలవుతుంది. కాబట్టి రవిహోరా అనేది చూసుకుంటే ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నుంచి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉందన్నమాట. ఎక్కువ శాతం మనం చూసుకుంటే సింహరాశి వారు కానీ లేదంటే జాతకంలో రవి గనక నీచంగా ఉంటే ఆరోగ్యపరంగా సమస్యలు వస్తూ ఉంటాయి. పితృ సంబంధమైంది సపోర్ట్ ఉండదన్నమాట. కనుక పితృ సమస్యలు వస్తుంటాయి. ఇలాంటివి రాజకీయంలో కూడా మంచి స్థితి కలిగి ఉండదు రవి నీచంగా ఉంటాయి. కనుక అదే ఒకవేళ ఎవరికైనా సరే రవిగ్రహం నీచంగా ఉంటే ప్రతినిత్యము ఈ ఆరు ఈ ఎప్పుడైతే రవిహోరా సమయం అయితే ఇక్కడ ఉంది కనుక ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నుంచి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, సిక్స్ థర్టీ నైన్ నుంచి సెవెన్ థర్టీ ఫైవ్ వరకు ఉంది కనుక వీరు ప్రతి నిత్యము రవి కవచాన్ని ఆరాధిస్తే, అంటే రవిహోరా సమయాన్ని ఎప్పుడు వస్తుందో చూసుకొని రవి కవచాన్ని చదువుకుంటూ ఉంటే, అదేవిధంగా ఆదిత్య హృదయం చదువుకుంటే కనుక అన్నింటిలో కూడా యోగదాయకంగా ఉంటుంది. అదేవిధంగా శుక్రహోరా సమయం, శుక్రహోరా సమయంలో ఏడు గంటల ముప్పై ఐదు నుంచి ఎనిమిది గంటల ముప్పై ఒకటి వరకు శుక్రహోర సమయం జరుగుతుంది కనుక దంపతుల మధ్య సుఖం పెరగడానికి, ప్రేమ ఆప్యాయత ఉండటానికి, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ బాగా పెరగడానికి ఈ శుక్రహోరా సమయం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏం చేయాలంటే శుక్రహోరా సమయంలో శుక్ర కవచం చదువుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుంది, అన్నిట్లో కూడా బాగా కలిసి వస్తుంది అనమాట శుక్రహోరా సమయం. అదేవిధంగా బుధుడు తర్వాత బుధహోర వస్తుంది. ఎనిమిది గంటల ముప్పై ఒకటి నుంచి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉందన్నమాట. Eight thirty one to nine twenty six వరకు ఉంది కనుక ఇది బుధహోరా సమయం. బుధహోరా సమయంలో చేయాల్సిన పనులు ఏంటంటే, చాలామంది ఏంటంటే ఉద్యోగం కానీ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఉద్యోగపరంగా అవ్వచ్చు, వ్యాపార పరంగా అవ్వచ్చు, ఈ విధంగా ఉంటుంది కనుక బుధుడు ఉద్యోగ వ్యాపార కారకుడు కాబట్టి మంచి స్థితి కలగాలంటే, వ్యాపారంలో మంచి స్థితి కలగాలంటే, వ్యాపారం బాగుండాలంటే బుధుడు బాగుంటే కనుక పర్లేదు, బాగాలేకపోతే కనుక బుధహోరా సమయంలో బుధ కవచం చదువుకోవాలి. బాగాలేకపోతే ఎలా తెలుస్తుందంటే జాబ్ చేసే జాబ్లో నిలకడ ఉండదు, ఒకటే కాన్సన్ట్రేషన్ ఉండదు, జాబ్లో గొడవలు అవుతుంటాయి, వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఉంటాయి. కనుక వాళ్ళకి ప్రత్యేకించి బుధహోరా సమయం ఉంది కనుక ఆ సమయంలో బుధ కవచం చదువుకోవాలి. విష్ణు సహస్రనామం చదువుకుంటే కనుక అద్భుతమైన ఫలితం అనేది వీళ్ళకి వస్తుంది. అన్నిట్లో యోగదాయకంగా ఉందన్నమాట. ఆ సమయంలో చేస్తే అద్భుతమైన ఫలితం, రిజల్ట్ తొందరగా వస్తుందన్నమాట. అదేవిధంగా చంద్రుడు చంద్రుడు చూసుకుంటే తొమ్మిది గంటల ఇరవై ఏడు నుంచి పది గంటల ఇరవై రెండు వరకు ఉందన్నమాట. కనుక చంద్రహోరా సమయంలో చేయాల్సిన పనులు మానసికంగా సమస్యలు కలుగుతుంటే, మాతృపరంగా ఎవరైనా బంధువర్గంతో గొడవలు అవుతూ ఉంటే, మనస్పర్ధలు ఉంటే కనుక చంద్రహోరా సమయంలో చంద్రకవచం చదువుకుంటే మిత్ర సంబంధించింది, బంధు సంబంధించింది అందరూ కూడా మనతో మనసు ప్రశాంతంగా మాట్లాడతారు. అంటే లోపల ఒకటి బయటకు ఒకటి మాట్లాడకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు. అప్పుడు ఏంటంటే మనకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. చంద్రహోరా సమయంలో మానసికంగా మెయిన్గా సమస్యలు తొలగిపోవడానికి చంద్రకవచం చదువుకోండి, అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. తర్వాత శనిహోరా సమయం. శనిహోరా సమయంలో పది గంటల ఇరవై రెండు నుంచి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు శనిహోరా సమయం ఉంది కనుక శనిహోరా సమయంలో ఎక్కువ శాతం శని కవచం చదువుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా దేవాలయంలో హనుమత్ దర్శనం చేసుకొని అదేవిధంగా హనుమత్ ప్రదక్షిణాలు చేస్తే కనుక వీళ్ళకి ప్రాణభయం కానీ, శని పీడ కానీ, జాతకంలో అష్టమం, అర్ధాష్టమం, ఏలినాటి శని ఇలాంటి శని దోషాలన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో శని కవచం చదువుకుంటే ఖచ్చితంగా తొలగిపోతాయి, నివృత్తి అవుతాయి. అయితే ప్రతినిత్యము చేసుకుంటుంటే అద్భుతం అనే ఫలితం ఉంటుందన్నమాట. చూసుకుంటే కనుక గురుహోరా సమయం పదకొండు పద్దెనిమిది నుంచి పన్నెండు పద్నాలుగు వరకు గురుహోరా సమయం ఉంది కనుక ఈ సమయంలో ప్రతి చదువు రావాలన్నా, విద్య బాగా అబ్బాలన్నా, అన్నిట్లో కూడా మంచి మేధస్సు కలగాలన్నా గురుహోరా సమయంలో ఖచ్చితంగా ఆచరించాల్సింది గురు యొక్క చరిత్ర, దత్త చరిత్ర. అదేవిధంగా దత్తుడి యొక్క అనుగ్రహం పొందటానికి గురు కవచం కూడా చదువుకుంటే కనుక విద్య మా చి మా పిల్లలకి ఎవరికి కూడా విద్య అనేది అబ్బట్లేదు అని అనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా గురుహోరా సమయంలో గురు కవచం చదువుకుంటే అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది అనమాట. అంటే పెద్దవాళ్ళు చదివితే వస్తుంది అంటే పెద్దవాళ్ళు చదివితే పిల్లలకి ఖచ్చితంగా వర్తిస్తుంది కనుక వాళ్ళు ఆచరిస్తే మంచి ఫలితం ఉంటుంది. కుజహోరా సమయం పన్నెండు పద్నాలుగు నుంచి ఒకటి పది నిమిషాల వరకు కుజహోరా సమయం ఉందన్నమాట. కనుక బాగా రుణాలు ఎక్కువైపోతున్నాయండి, అప్పులు తట్టుకోలేకపోతున్నామండి, అప్పుల బాధ ఎక్కువ ఉన్నాయి అనుకున్న వారు ప్రత్యేకించి ఈ కుజహోరా సమయంలో కనుక ఆరాధన చేస్తూ అర్చన చేస్తూ కుజ కవచం చదువుకుంటే ఖచ్చితంగా కూడా రుణం అనేది విముక్తి కలుగుతుంది. సంతాన సంబంధమైన దోషాల నివృత్తికి వాళ్ళ జాతక చక్రంలో పంచమ స్థానంలో ఏ గ్రహం ఉందో చూసుకొని ఈ గ్రహాల్లో ఏ గ్రహం అయితే ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించిన హోరా సమయంలో ఆ కవచాన్ని భక్తి శ్రద్ధలతో బాగా చదువుకుంటే కనుక సంతానం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా సరే మంచి స్థితి కలుగుతుంది. అన్నింటిలో కూడా లాభాలు చేకూరుతాయి అన్నమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.